అందరికీ నమస్కారం. ప్రజెంట్ వచ్చేసి మనం జగిత్యాల జిల్లా జగిత్యాల మండలం గుల్లపేట గ్రామంలో ఉన్నాము. ప్రీవియస్గా ఒక 5 రోజుల క్రితం మనము రాజ్కుమారయ్య అనే రైతుకి గుల్లపేట గ్రామంలో మొక్కజొన్నకి మనము గోల్డ్ బ్లాక్ మరియు ENTEC ఈ రెండు డెమోలు ఇవ్వడం జరిగింది. వీటి రిజల్ట్ అనేది ఆన్ ఫీల్డ్ మనకు ఈ మొక్కజొన్న పంటలో ఏ విధంగా వచ్చింది అనేది 5 రోజులు గ్యాప్లో ఎలా ఉంది రిజల్ట్ అనేది రైతు మాటల్లో తెలుసుకుందాము. అన్నగారు మీరు చెప్పండి, గోల్డ్ బ్లాక్ స్ప్రే చేసిన తర్వాత మరియు ENTEC అనేది 20-20తో కలిపేశారు కదా మీరు, దీన్ని వేసిన తర్వాత రిజల్ట్ ఎలా అనిపించింది మీకు? వాడిన దానికి వాడిన దానికి రిజల్ట్ ఎలా ఉంది?
వాడింది మంచిగా ఉన్నది, వాడింది తక్కువ ఉన్నది.
ఓకే,
గ్రోతింగ్ కానీ ఏర్లు కానీ మంచిగా వచ్చింది. వాడింది అది, వాడింది ఇది, మంచిగా ఉన్నది రిజల్ట్ మాత్రం 100%.
క్లియర్గా మీకు ఎంటెక్తోని రిజల్ట్ అనేది ఎలా అనిపించింది? పైన స్ప్రే చేశారు, మన ENTEC అనేది అడుగు మందుతో కలిపేశారు, దీనికి రిజల్ట్ అనేది వాడిన దానికి వాడిన దానికి మీరు చూసిరా క్లియర్గా?
చేసాం, కడుపులు చూసినాం, క్లియర్ చేసినాం,
ఓకే, మిగతా రైతులందరికీ మనకు ఈ రెండు మందులు అనేది వాడుకోవచ్చు అని చెప్పొచ్చా?
చెప్పచ్చు.
ఓకే, అంటే అందరు చూడొచ్చు ఒకసారి వాడిన మొక్కజొన్న ఇప్పుడు ఈ పాటు వరకు వాడింది ఇక్కడ వరకు. అటుపక్కన మీకు కనిపించేది కొద్దిగా ముందుకెళ్ళు, అటుపక్కన కనిపించేది చిన్నగా ఉన్న హైట్ తక్కువ ఉన్నాయి అన్నీ వాడని. సో ప్రతి ఒక్క రైతు కూడా ENTEC మరియు గోల్డ్ బ్లాక్ ఈ రెండు మందులు కూడా తప్పకుండా వాడగలరని కోరుతున్నాం. Thank you.
ENTEC gold black కలిసి స్ప్రే జరిగింది. దానికి రిజల్ట్ మాత్రం మస్తు ఉన్నది, 100%. వాడింది అది ఉన్నది, వాడింది ఇది 100% చాలా వారు చెప్పారు. 100% సక్సెస్ అయింది. 20 గుంటలకు డెమో ఇచ్చారు. నేను కొంత రైతులు పక్కపంటి విలేజ్లో చెప్తాను నేను అని చెప్పేసి నా నెంబరు 9177258100.